అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. లై డిటెక్టర్ పరీక్షలకు నేను సిద్ధం, రేవంత్‌రెడ్డి సిద్ధమా? KTR. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలనే తాజాగా ఈడీ అధికారులు తిప్పి తిప్పి అడిగారని మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR తెలిపారు. దాదాపు 7 గంటల పాటు ఈడీ విచారణ అనంతరం కార్యాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. లై డిటెక్టర్ పరీక్షలకు నేను సిద్ధం, రేవంత్‌రెడ్డి సిద్ధమా అని ప్రశ్నించారు. కోర్టులు, జడ్జిలపై నమ్మకం ఉందని, న్యాయమే గెలుస్తుందని వ్యాఖ్యానించారు. తప్పు చేయలేదు, చేయబోను, తప్పు చేశానని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమని KTR తెలిపారు. రేవంత్‌రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే నాపై తప్పుడు కేసులు పెట్టారు. దర్యాప్తు సంస్థల విచారణ అధికారులపై ఉన్న గౌరవంతో ఏ తప్పు చేయకపోయినా ఏసీబీ, ఈడీ విచారణకు హాజరయ్యా. రెండు సంస్థలు కూడా ఒకే రకమైన ప్రశ్నలు తిప్పి తిప్పి అడిగారు. అన్నిటికీ సమాధానమిచ్చా. ఎన్నిసార్లు పిలిచినా విచారణకు వస్తా. ఎన్ని ప్రశ్నలు వేసినా సమాధానాలు చెబుతా. భారత రాజ్యాంగం, న్యాయ వ్యవస్థను గౌరవిస్తా. విచారణకు పూర్తిగా సహకరిస్తా. నాకు ఒక విషయంలో ఇబ్బందిగా ఉంది. ఇవాళ ఉదయం పేపర్లో చూశా. ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు 5 కోట్ల నుంచి 10 కోట్లు ఖర్చు అవుతుందని తెలిసింది. అందుకే సీఎం రేవంత్ రెడ్డికి ఒక్క మాట చెబుతున్నా, మీపై ఏసీబీ, ఈడీ కేసులున్నాయని నాపైన పెట్టించారు. మీరు దొరికిపోయారు. నేను నిజాయితీ గల వ్యక్తిని, కేసులన్నింటినీ ఎదుర్కొంటా. విచారణ పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దు. ఈ డబ్బులతో ఇంకొక 500 మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు. న్యాయమూర్తి మీడియా ముందు లై డిటెక్టర్ పరీక్షలకు నేను సిద్ధం, సీఎం రేవంత్‌రెడ్డి సిద్ధంగా ఉన్నారా? రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగానే విచారణ జరగాలి. ఇలా చేస్తే నిజాలు బయటికి వస్తాయి. ప్రజాధనం కూడా వృధా కాదు. కక్ష సాధింపు విచారణ మంచిది కాదు. త్వరలోనే వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి. మళ్లీ విచారణకు రావాలని ఈడీ అధికారులు చెప్పలేదు. పిలిస్తే తప్పకుండా హాజరవుతా అని KTR తెలిపారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.